జై భవానీ, జై శ్రీరామ్. ఈరోజు INDOOR నగరంలో పదహారో డివిజన్లో దుబ్బా ప్రాంతంలో N K garden road municipal corporation నుండి పది లక్షల జనరల్ ఫండ్ రిలీజ్ చేసి ఈ రోడ్డు భూమి పూజ చేయడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ పంచిరెడ్డి ప్రవళిక శ్రీధర్ ఆధ్వర్యంలో మరియు గౌరవ మేయర్ నీతు కిరణ్ గారి ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి మరియు గల్లీ పెద్దలు వీరందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పదహారో డివిజన్ సోదర సోదరిమణులకు, యువకులకు, చిన్నారులకు ఈరోజు నవరాత్రుల మొట్టమొదటి రోజు అందరికీ కూడా నవరాత్రులు మరియు దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈ పది లక్షల జనరల్ ఫండ్ కార్పొరేషన్ నుండి రావడం జరిగింది. ఈ పది లక్షలతో పాటు ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే INDOOR నగరంలో ఇంకా డెవలప్మెంట్ కావాల్సిన అనేక రోడ్లు, డ్రైనేజీలు, సిటీ బ్యూటిఫికేషన్ కానీ వీటి అన్నిటికీ కూడా స్పెషల్ ఫండ్ రిలీజ్ చేయాలని మేము ముఖ్యమంత్రి గారు కూడా కోరడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మేయర్ గారు కూడా ఉన్నారు. ఇంకొక పది లక్షల రూపాయల జనరల్ ఫండ్ ఇది కాకుండా ప్రతి డివిజన్కు అలాట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు పద్నాలుగు ఫోర్టీన్త్ అండ్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ బకాయిలు, కోట్లాది రూపాయల బకాయిలు సెంట్రల్ నుండి మరియు స్టేట్ గవర్నమెంట్ షేరు యాడ్ చేయకపోవడం వల్ల అనేక బకాయిలు ఉండడం అక్కడ ఉండిపోయినాయి. కనుక వాటిని కూడా NIZAMABAD నగరం ఏదైతే పెద్ద అతిపెద్ద one of the biggest corporation in Telangana, second place, వీటికి మీరు నిధు నిధులు విడుదల చేసి రోడ్లు, డ్రైనేజీ కానీ ఇతర పనులకు డెవలప్మెంట్కు మీరు సహకరించాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి ఒకసారి పదహారో డివిజన్ కార్పొరేటర్ సోదరమణి మరియు ఇతర పెద్దలు, మా ఇక్కడ అనేక మంది చాలా పాత భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర సేవ చేసే వాళ్ళు కూడా చాలామంది దుబ్బ అంటే రైతులకు పెట్టిన పేరు. వారందరికీ కూడా దసరా పండుగ, నవరాత్రి పండుగ, నవరాత్రుల శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.
ఈరోజు NIZAMABAD నగరంలో పదహారవ డివిజన్ దుబ్బా ప్రాంతంలోని ఎంకే గార్డెన్ రోడ్డు అలాగే ఒక డ్రైనేజీని జనరల్ ఫండ్లో పది లక్షల వర్త్తోని ఇక్కడ స్థానిక కార్పొరేటర్ అయినటువంటి ప్రవల్లిక శ్రీధర్ గారు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఇనాగ్రేషన్లో గౌరవ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, నేను, అలాగే కార్పొరేటర్స్, ఇక్కడ గల్లీ వాసులు, పెద్దలందరూ కూడా చాలామంది పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అతి త్వరలోనే, ఎందుకంటే ఈ ఫండ్ మొన్ననే మేము కౌన్సిల్ మీటింగ్లో అందరికీ అనౌన్స్ చేసి పది లక్షలు జనరల్ ఫండ్ నుంచి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక ముందు కూడా ఏమైనా వస్తాయి, ఇంకా ఏమైనా ఫండ్ ఇవ్వడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఒకవేళ కుదిరితే తప్పకుండా మళ్ళీ డివిజన్లకు ఇచ్చే ప్రయత్నంగా నేను, కమిషనర్ గారు అన్ని ఫండ్స్ని మేము చేస్తూ ఉన్నాము. మేము చెప్పినట్టుగా మాకు ఫండ్స్ చాలా బకాయిలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా వచ్చినాయంటే ఇంకా అద్భుతంగా ప్రతి ఒక్క డివిజన్లో కూడా చాలా ఏవైతే ఇప్పుడు ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఏవైతే ఆగిపోయిన బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం మాకు తొందరగా రిలీజ్ చేయాలని చెప్పేసి వారందరికీ కూడా మేము కోరుకుంటా ఉన్నాం. జై.